మేడ్చల్ జిల్లా కీసర మండల పరిధిలోని దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయం నుండి దుబాయ్ బిల్డింగ్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకుడు బంగారు నర్సింగరావు మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వ జీవో నంబర్ 282ను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, ప్రమాద బీమా సదుపాయాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐదవ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం వినోద్ కార్మికుల పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ ఆందోళనలో జవహర్ నగర్ సిపిఎం నాయకులు Sivannarayana, Balu, Dammaiguda municipal workers union నేతలు ఎడ్ల రాములు, కృష్ణ, రవి, మల్లేష్ తదితరులతో పాటు మొత్తం 120 మందికి పైగా మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలి, చేయాలి, చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలి, చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు.